కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు చేరారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఖైరతాబాద్కు చెందిన పలువురు నేతలకు కిషన్ రెడ్డి కాషాయ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా కాంగ్రెస్ పాలన కొనసాగుతోందని విమర్శించారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలకు, దోపిడీకి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలే కారణమన్నారు. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న మంత్రులపై ఒక్క రూపాయి కూడా అవినీతి ఆరోపణ కూడా లేదన్నారు. తెలంగాణలో కూడా అవినీతి రహిత పాలన రావాలంటే బీజేపీకి అధికారంలోకి రావాలన్నారు.
ఈరోజు తెలంగాణలో టీఆర్ఎస్ పరిపాలన చూశాం. ఏ రకంగా ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణను ముందుకు తీసుకెళ్లడంలో వైఫల్యం చెందాయో ఈరోజు స్పష్టంగా మనం చూస్తా ఉన్నాం. రెండు పార్టీలు బొమ్మ బొరుసులాగా, ఒకే తానుముక్కలాగా ఈ రెండు పార్టీలు తెలంగాణకు నష్టం చేస్తున్నటువంటి విషయము మనం ఈ సందర్భంగా చూస్తా ఉన్నాం. మేము ఈరోజు మనస వాచ మనవి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఏర్పడినటువంటి ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా నీతి నిజాయితీతో పనిచేస్తా ఉంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ కేంద్ర మంత్రుల మీద కానీ, ప్రధానమంత్రి మీద కానీ, ప్రభుత్వం మీద కానీ రాలేదు. ఒక జవాబుదారీతనంతో దేశంలో పనిచేస్తా ఉన్నాం.